హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రావణి. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో వచ్చేసి పీతలు ఉల్లిబందు కర్రీ అండి. ఆంధ్ర స్టైల్లో చేసి చూపిస్తాను. ముందుగా స్టవ్ వెలిగించుకుని పెనం పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలండి. అది కొంచెం వేడైన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిబందు ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు కూడా వేసి దొరగా వేయించుకోవాలి. గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. అవి కొంచెం మగ్గిన తర్వాత తగినంత పసుపు, సాల్ట్ కూడా వేసుకొని వేయించుకోండి. అవి మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసి వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేగిపోయిన తర్వాత శుభ్రంగా కడిగి పెట్టుకున్న పీతలు వేసి వేయించుకోవాలి. దాంట్లో కొంచెం కూడా నేను వాటర్ పోయట్లేదండి. ఆ పీతల్లో ఉన్న వాటరే వాటర్తోనే మగ్గుతుంది. ఒకసారి కలవబెట్టుకొని మూత పెట్టేసి కుక్ చేసుకుందాం. తర్వాత కొంచెం చింతపండు, దీంట్లో మనం టమాటా యూజ్ చేస్తాం కాబట్టి టమాటాలు ఎక్కువ తీసుకున్న వాళ్ళు దానికి తగ్గట్టే చింతపండు తీసుకోండి. నేనైతే మూడు టమాటాలు తీసుకున్నాను కాబట్టి టమాటా కాయ అంతే చింతపండు తీసుకున్నాను. ఈలోపు చింతపండు నానబెట్టుకుని ఉంటాను. అది కొంచెం మగ్గిన తర్వాత టమాటా ముక్కలు వేసి మళ్ళీ కళాయి పెట్టుకొని అది మగ్గేదాకా మూత పెట్టుకుని కుక్ చేసుకుందాం. మగ్గిన తర్వాత టమాటా ముక్కలు మగ్గిన తర్వాత మీకు తగిన సరిపడినంత కారం ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోండి, తక్కువ తినేవాళ్ళు కొంచెం చూసి వేసుకోండి. నీచుకూర కాబట్టి కొంచెం ఎక్కువ ఉండడం బాగుంటుంది.
కారం కూడా మగ్గిన తర్వాత చింతపండు పులుసు వేసుకోవాలి. ఒకసారి కలయబెట్టుకొని మూత పెట్టుకుని చిమ్లో పెట్టుకుందాం. అయిపోతానికి వచ్చిందండి. కారం ఉప్పు పులుపు కూడా చూసుకొని ఏదైనా తగ్గితే అది మళ్ళీ వేసుకొని కలుపుకొని మూత పెట్టి ఉడకనిద్దాం. తర్వాత నేను దీనిలో మసాలా పొడులు కానీ ఏమి వేయట్లేదండి, గరం మసాలా కానీ ఏమి, ఉత్తి ధనియాల పొడి మాత్రం వేస్తున్నాను. కొత్తిమీర ప్లేస్లో కరివేపాకు వేస్తున్నాను. కరివేపాకు దాని టేస్ట్ కొత్తిమీర ఫ్లేవర్ కంటే కరివేపాకు ఫ్లేవర్ చాలా బాగుంటుంది.
అయిపోయింది. చల్లారిన తర్వాత పీతల కర్రీ సూపర్ ఉంటుంది.